అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే పులస చేప పులుసు పెట్టానండి. మన గోదావరి వాళ్ళు పులస చేప అంటే పడి చచ్చిపోతారు కదండి. అది దేనికోసమో చెప్తాను వినండి. ఆ టేస్ట్కి ఆ రుచికి ఫిదా అయిపోవాల్సిందండి ఎవరైనాని. దీనికి శాస్త్రమే ఉందండి. పులస చేప పులస కోసం పుస్తులు అమ్ముకునైనా పులస తినాలని అంటారు. అదైతే నిజమేనండి. కానీ ఏదో శాస్త్రం వరకే, కానీ నిజంగా పుస్తులు అమ్మి పులస తినవలసిన అవసరం లేదండి. రుచి అలా ఉంటుంది, కానీ ఉంటుందని మనం అలా చెయ్యం కదా. కాకపోతే శాస్త్రం వచ్చినట్టే టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మా బాబు బయటికి ఎక్కడికి వెళ్ళాడు, తను తెచ్చాడు పులస చేప. ఇది వరకు తిన్నాను కానీ నాకు అంత టేస్ట్ అనిపించలేదు. కానీ ఈరోజు తెచ్చిన పులస అయితే రుచి ఉందండి. సాటర్డే సాయంత్రం తెచ్చాడండి. సాటర్డే సాయంత్రం తెస్తే నైట్కే పులుసు పెట్టేసి ఉంచమ్మా, ఉదయానికి టేస్ట్ బాగుంటుందని అన్నాడండి. నేను నైటే పదిన్నర పదకొండో టైంకి చక్కగా కోయించేసి చేసి తెచ్చాడండి. తెచ్చిందని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు పేస్ట్ చేసి కొంచెం పసుపు వేసి మగ్గనిచ్చాను. తర్వాత ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని చక్కగా ఈ మసాలా అంతా బాగా మగ్గే వరకు మగ్గబెట్టుకోవాలండి. దీనికైతే నేను ఒక నూట యాభై గ్రాముల చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత సరిపడగా ఉప్పు, సరిపడగా కారం. ఎందుకంటే ఆ రోజు సాటర్డే కాబట్టి నేను అసలు ఉప్పు అది చూడను. కానీ వేసింది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. పులుపు కానీ ఉప్పు కానీ కారం కానీ అన్నీ కూడా సూపర్గా సరిపోయిందండి. ఇందులో మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనం ఆవ నూనె అండి. ఆవకాయలో పైన నూనె వస్తుంది కదా, ఆ నూనె పోస్తే ఉంటుందండి బెండకాయ. ఆ నూనె వల్ల ఈ పులుసు అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. మరి ఆ చేప పేరు ఎలా వచ్చిందో తెలియదు కానీ పులుసు కానీ చేప కానీ ఉదయమే మా బాబు ఆదివారం ఉదయమే సద్దన్నం పెట్టుకుని పులుసు వేసుకొని తిన్నాడండి. అమ్మ నువ్వు ఉప్పు చూడకపోయినా కారం చూడకపోయినా పులుపు కానీ అన్నీ పర్ఫెక్ట్గా వేసావు, సూపర్గా ఉంది పులుసు అయితే చాలా బాగుంది, అమృతంలా ఉందన్నాడండి. ఏమీ చూడకపోయినా వేసిందే కరెక్ట్గా సరిపోయినాయి. మళ్ళీ ఏది వేయలేదు నేను. నేను ఒక పది బెండకాయలు పెద్ద పెద్ద ముక్కలు కోసుకుని ఒక పది పచ్చిమిరకాయలు ఘాటు పెట్టుకుని వేసుకున్నానండి. ఎందుకంటే అవి వేసుకుంటేనే సూపర్గా ఉంటుంది పులుసు. నేను ఎలా పెడుతున్నానో నా స్టైల్లో పెడుతున్నానండి. చేపల పులుసు అనేది నేను పెట్టే విధానం నా స్టైల్లోను చూసేయండి. సింపుల్గా ఈజీగా ఉంటుంది. చేప చూసారా మెరిసిపోతుంది తెల్లగానే, అంత బాగుంటుందండి. వెండిలా మెరిసిపోతుంది పులస చేప అనేది.
ముక్కలు ఎలా మెరిసిపోతున్నాయి అంటే చేప పలంగా ఉన్నప్పుడు ఇంకెంత బాగా మెరిసిపోయిందో నాకైతే అర్థం అవ్వట్లేదు, అంత బాగుందండి. మరి ఇది ఎంత పెట్టి తెచ్చాడో తెలీదు, నాకైతే రేట్ చెప్పలేదు. కానీ వాడు తినాలనిపించిందంట, తినాలనిపిస్తే ఎంతైనా కొనుక్కు తెచ్చేస్తాడో. తెచ్చాడు. పులుసు అయితే చాలా బాగుందండి. నేనైతే సండే రోజు టేస్ట్ చూశాను, సూపర్గా వచ్చింది. ఉడికేటప్పుడే అరోమాకు చూసి టెంప్ట్ అయిపోయినంత ఫీలింగ్ వచ్చింది. కానీ ఆ రోజు సాటర్డే కాబట్టి మనం ఎటువంటిది జోలికి వెళ్ళకూడదు, అలా పెట్టి అలా మూత పెట్టి వదిలేద్దామని ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి గరిటతో ఇలా తిప్పుతున్నాను. నాకంటే బ్యాలెన్స్డ్గా తిప్పడం వచ్చు కాబట్టి నేనైతే తిప్పుతానండి, మీరైతే గరిటె పెట్టొద్దు. ఇంకొక మాట అండి, ఇది కుండలో చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసాను. కానీ నా దగ్గర కుండ పెద్ద కుండ మా పాప చేయి జారిపోయి పడిపోయిందండి. మళ్ళీ తీసుకోవాలి. చిన్న కుండ ఉంది, చిన్న కుండ మటను చికెను పర్వాలేదు కానీ ఇలాంటి ఎక్కువ ముక్కలు ఉన్నప్పుడు వేయడం కుదరదు. ఇందులో శన వచ్చిందండి, ఇంత శన. పులుసు ఉడుకు ఉడికేటప్పుడు ఆ శన అలా వేసేస్తే చక్కగా కొదువులా ఉడికిపోతుంది అనమాట. పులుసు అయితే సూపర్ టేస్ట్ వచ్చింది. నేను సింపుల్గా చేశాను. ఆ సింపుల్గా మీరు కూడా చేసుకుని టేస్ట్ చేసి నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. ఆవకాయ మీద నూనె తీసానండి నేను, అదే పోస్తున్నాను. ఇది ఆవకాయ నేను నూనె పోయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. తొందరపడండి, చూడండి, సింపుల్గా చూసేయండి, వీడియో చేసుకోండి. నాకు మాత్రం కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. పులుసు అయితే చాలా బాగుందండి. ఆ సామెత ఎలా వచ్చిందో తెలియదు, సామెతకి తగ్గట్టే ఉంది చేప కానీ పులుసు కానీ. టేస్ట్ దీని టేస్ట్ దేనికి రాదండి, అంత టేస్టీగా ఉంది. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం, ఫ్రెండ్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సూపర్ డిష్ అండి. ఇలాంటి మంచి మంచి డిష్లు, ఈజీ డిష్లు, సింపుల్ డిష్లు చూసారు కదా, అది చెన అనమాట, అలా కదులా ఉడికిపోయింది. సింపుల్ డిష్లు మన ఛానల్లో ఉన్నాయి, ఛానల్లోకి వెళ్ళండి, చూడండి. ఈజీగా సింపుల్గా ఉన్నాయి రెసిపీస్ అని మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, ఫ్రెండ్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ పులస చేప మాత్రం పెద సూపర్ అనమాట, అంత నచ్చింది నాకైతే. ప్రతి సంవత్సరం కూడా తెచ్చుకుని తినాలన్నంత అనిపించేలా ఉంది. సూపర్గా ఉందండి. దీని టేస్ట్ దేనికి రాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, అంత టేస్ట్గా ఉంది. ముక్క చూసారా, ఎక్కడ ముక్క తునుగుపోవడం కానీ ఏమీ లేదండి, చక్కగా ఉడుకుతుంది. ఇదిగో చూడండి, మా బాబు ఉదయమే చక్కగా పెట్టించుకుని తింటున్నాడు. సూపర్ ఉందమ్మా అని చెప్తున్నాడు నాకు. మీరు మాత్రం చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చేసుకుని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.